అందరికీ నమస్తే అండి. ఈరోజు మరి మన మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి మరి కార్యాలయాన్ని మరి మహిళలు ఆశ్రయించారు. వారు ఎందుకు వచ్చారో, వారి సమస్య ఏంటో ఒకసారి మనం వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
అయ్యా నమస్తే అయ్యా.
నమస్తే అయ్యా.
ఈ మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితికి మీరు ఎందుకు వచ్చారు?
ఎందుకంటే అయ్యా, మా అమ్మకి పసుపు కుంకుమ కింద మా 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 అమ్మమ్మ వాళ్ళు ఇచ్చారు. అది మా అన్న వాళ్ళు మాకు వచ్చే ఆస్తిని మా అన్నయ్య వాళ్ళు మమ్మల్ని సంతకాలు పెట్టించుకొని వాళ్ళు తీసేసుకున్నారు.
సంతకాలు పెట్టించుకొని తీసేసుకోవడం ఏంటి?
డబ్బులు ఇస్తానని సంతకాలు పెట్టించుకున్నారు అయ్యా. మాకు చదువు లేదు, డబ్బులు దగ్గర పెట్టుకున్నారు, ఇవ్వకుండా ఇదిగో రేపు మాపు అని చెప్పి మమ్మల్ని అలా మోసం చేశారు.
బ్యాగ్లో కూడా తెచ్చారయ్యా.
డబ్బులు మీకు ఇవ్వకుండానే డబ్బులు ఆశ చూపించి ఇస్తానని చెప్పి సంతకం పెట్టిన తర్వాత ఇస్తానని చెప్పి సంతకాలు పెట్టించుకొని డబ్బులు ఇవ్వలేదు మీకు.
ఇవ్వలేదు.
ఇవ్వలేదయ్యా.
మరి ఈ విషయంలో మీరు ఏమైనా కలెక్టర్ కానీ లేదా లాయర్ కానీ ఆశ్రయించారా?
ఆశ్రయించిన అయ్యా, లాయర్ని లాయర్ని ఆశ్రయించిన.
ఎవరిని ఆశ్రయించారు మీరు? ఏ లాయర్ గారు?
ఆయన మేకల రవి అని ఆయన్ని ఆశ్రయించిన. ఆశ్రయించితే ఆయన్ని నాలుగు సంవత్సరాలు అయిపోయింది, మాకు ఏది రావట్లేదు, మమ్మల్ని పిలిపియట్లేదు. ఎందుకని మమ్మల్ని పిలిపిస్తున్నారు కానీ మమ్మల్ని కారు జడ్జి గారు మమ్మల్ని అడగట్లేదు ఏంటని మళ్ళీ మా కొడుకుని తీసుకొని వెళ్ళిను. వెళితే ఆయన ఏం చేసిండు, మా మీద దాడి చేసిండు.
మీరు ఫస్ట్ లాయర్ గారిని ఆశ్రయించి ఇవి జరిగిన విషయం మొత్తం చెప్పారు.
చెప్పిను
చెప్పిన తర్వాత మిమ్మల్ని ఎన్నేళ్ళ నుంచి తిప్పుతుండో ఆయన?
మా మీ మమ్మల్ని నాలుగు సంవత్సరాల మట్టి తిప్పిండు ఆయన.
నాలుగు సంవత్సరాలు మీరు మీరు తిరుగుతూనే ఉన్నారు. ఒక్కరోజు కూడా మిమ్మల్ని కోర్టులో పంపించరా?
పంపించలే,
పంపించలేదు.
పంపించలేదా లేదా మీరు మీరు మిస్ అయిపోయారా?
మేము మిస్ కాలేదు, మమ్మల్ని పంపించలేదు. కానీ మమ్మల్ని పిలుస్తాడు కానీ కోర్టు ఎక్కనీయకుండా మమ్మల్ని అక్కడే కూర్చోబెడతాను, కూర్చోబెడతాను,
రో డైలీ మిమ్మల్ని వాయిదాకు వచ్చిన ప్రతిసారి కూడా మిమ్మల్ని అక్కడ కూర్చుంటున్నా కూర్చోబెడుతున్నా, ఎవరు పిలవట్లేదు.
పిలవట్లేదు. మేము ఇంటికి వెళ్ళిపోతాను.
మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారు, మేము వాయిదా వేస్తున్నారు.
ఏంటండి
ఈ నాలుగేళ్ల నుంచి ఒక్కరోజు కూడా మిమ్మల్ని మేజిస్ట్రేట్ గారు, జడ్జి గారు పిలవలేదు.
లేదు,
పిలవలేదు.
పిలవలేదయ్యా.
ఆ తర్వాత మీ పిల్లల్ని తీసుకొని అడగడానికి వెళ్ళారా?
అవును.
అప్పుడేం జరిగింది?
మా పిల్లల్ని తీసుకొని అడగటానికి వెళ్తే మా పిల్ల మరి కొడుకు కోడలు వాళ్ళిద్దరు చదువుకున్న వాళ్ళు అయ్యా. అయితే కొడుకు పోయి అడుగుతుండు, ఏంట ఏంటయ్యా లాయర్ గారు మరి మా అమ్మోళ్ళు ఇట్లా చెబుతున్నారు, మీరు వాళ్ళని పిలిపించి వాళ్ళని ఏమీ మాట్లాడట్లేదంట, వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే వచ్చేస్తున్నారంట, అసలు కోర్టుకి ఇది నడుస్తుంది నడవట్లేదని అడిగారు.
ఏమడుగుతుండో? మీ పిల్లలు లాయర్ గారిని అడిగారు, క్వశ్చన్ చేశారు.
మా పిల్లగాడు అడిగిండు. అడిగి అడిగితే ఆయన ఏం చేసిండంటే, ఎవడవయ్యా నువ్వు ఎక్కడికి వచ్చి అడగటానికి వెళ్ళమని ముందు ఆయన పట్టుకో పట్టుకోపోయిండు, కాళ్ళు పట్టుకోండు.
రైట్, ఓకే. నీ కొడుకుని
నా కొడుకుని కాళ్ళు పట్టుకునే వాళ్ళకి మా కోడలు ఏం చేసింది ఏంటి, నా భర్త నువ్వు పట్టుకునే కారణం ఏంటి, నువ్వు చెప్పే జవాబు చెప్పు అని కోడలు అనే వాళ్ళకి కోడలను కూడా సున్ని పట్టుకుని లాగేసిండు లాయర్ గారు.
లాయర్ గారు.
లాగేసేసరికి ఫోను కింద పడిపోయింది. పడిపోతే మేమేం చేసినాం, ఇక మరి తీసినాం.
ఫోన్లో తీసినాం. మరి మేము చెబితే నమ్మరుగా.
వీడియో తీశారు మీరు.
వీడియో తీసి ఎస్ఐ గారు చూపించినాం.
మీరు అక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళారు మీరు ఎస్ఐ గారి దగ్గరికి.
ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళినాం. వెళ్తేను ఎస్ఐ గారు మేము చెబితే నమ్మట్లే. ఈ వీడియో చూపించినాం.
ఓకే.
చూపిస్తే ఆయన పిలిపించాడు. లేదండి నేను అటు చేయలే ఇటు చేయలే ఇంకండి అగపడుతుంది
ఏది ఎస్ఐ గారు లాయర్ గారు స్టేషన్ పిలిపించారు.
పిలిపిస్తే లేదండి అది లేదు ఇది లేదా లేదమ్మా అదిగో వాళ్ళు వీడియో తీశారు కనపడుతుంది వీళ్ళందరూ చూశారు అని ఎస్ఐ గారు చెప్పిండు. చేతే లేదండి మరి దీన్ని ఫైల్ చేయబోకండి, నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తా వాస్తవే అని ఒప్పుకొని రేపే ఇచ్చేస్తానని చెప్పి వెళ్ళిండు.
ఏది కేసు ఫైల్ చేయొద్దు, నేను వాళ్ళతో రాజీ పడతాను, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళ ఫైల్ వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పిండు.
చెప్పిండు. చెప్తే ఇది నిజమే.
ఇది ఇది నిజమే.
అయితే ఎస్ఐ ఎస్ఐ గారు అంటూ అమ్మ రేపు మీరు వెళ్ళండి, ఆయన మీ డబ్బులు మీ కాగితాలు ఇచ్చేస్తాడట, వెళ్ళండి అన్నాడు.
తర్వాత
అంటే మేము వెళ్ళినాం.
తెల్లారి వెళ్ళారు మళ్ళీ.
తెల్లారే మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళినాం, లాయర్ దగ్గరికి వెళ్తే ఏంటి ఏంటికి వచ్చారని అడిగిండు.
ఓకే.
అదేంటండి మీరు నిన్న ఇత్తనని చెప్పారుగా ఎస్ఐ గారితో, మా కాగితాలు డబ్బులు ఇత్తనన్నారు, మరి మేము అందుకే వచ్చిన ఎవరమ్మా అన్నది. నేను అనలేదు, నేను నీతో మీతో అసలు నేను మాట్లాడి వెళ్ళండి ముందు నా ఆఫీసులో నుంచి దిగాను దిగండి ముందు కిందక అన్నాడు.
బయటికి వెళ్ళండి.
రెండో రోజు కూడా ఏది ఆ రోజు అక్కడ స్టేషన్లో ఒప్పుకున్న తర్వాత కూడా ఇదే మాట అన్నాడు.
రెండో రోజు అంటే మళ్ళీ
నేను ఇచ్చే పని లేదన్న.
మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరకు వచ్చినాం. ఎస్ఐ గారు అండు అమ్మ మరి నేను కోర్టుకు పంపించేస్తా, ఆయన వినేటట్లేడు, కోర్టు కాగితాలు పంపించేస్తానని చెప్పి ఎస్ఐ గారు అన్నాడు. ఈ ఎస్ఐ గారు కూడా మాకు కాగితాలు వస్తాయి, నీకు నోటీసులు వస్తాయి అని చెప్పి ఎస్ఐ గారు కూడా మమ్మల్ని నాలుగు ఐదు సార్లు పంపి తిప్పిండు,
మాకు న్యాయం చేయాలి.
ఇంతవరకు ఇంతవరకు మీకు పంపించలేదు.
మాకు ఏ జవాబు లేదండి.
పంపించలేదు.
మరి ఈ మధ్యకాలంలో మళ్ళీ ఈ మానవ హక్కులు ఇంతకుముందు మీరు ఆశ్రయించారు. ఈ మానవ హక్కులను ఆశ్రయించిన తర్వాత మీరు చెప్పిన మాటలో మీడియా ప్రచురణ చేస్తే మీకు కూడా ఆల్రెడీగా ఈ లాయరు మరి మీకు నోటీసులు పంపి పంపించినట్లు కూడా ఉన్నాయి.
నోటీసులు పంపించారండి.
లే లాయర్ నోటీసులు పంపించిండు.
నోటీసులు పంపించారు.
ఏంటి ఎస్ఐ గారితో మేము అడుగుదామని ఎస్ఐ గారితో అడిగిపోతే నేను ఫోన్ చేస్తానమ్మా, మీరు ఎందుకు వచ్చేది, నేను ఫోన్ చేసి మీకు చెప్తా, మీ మీ నెంబర్ మా దగ్గర ఉంది, మీరు రావద్దు అని ఎస్ఐ గారు అంటాం.
మీరు కొత్త కొత్త
మీకు మీకు నోటీసులు పంపించిండు లాయర్ గారు. ఏ ఏమని పంపించిండమ్మా దాంట్లో?
లాయర్ గారు పంపించు.
అమ్మా చెప్పండి.
అయా లాయర్ గారికి డబ్బులు ఇచ్చాం, మా కాగితాలు మా డబ్బులు ఇవ్వమని చెప్పి మేము అడిగినాం. అడిగితే మా మీదే మళ్ళీ మాకు నోటీసులు ఇచ్చారు అయ్యా ఇరవై లక్షలు కట్టమని.
నోటీస్
మేము ఏడ తెచ్చి కట్టామయ్యా, ఆయనకు కట్టడానికే మేము ఎంత నాన్న తిప్పలు పడి కట్టినాం.
మీరు మీరు మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేయమని, మీ కాగితాలు మీకు ఇచ్చేయమంటే మీ మీద మళ్ళీ తిరిగి అతను ఇరవై లక్షలు కట్టమని మీకు పంపించిన నోటీసులు.
మాకు నోటీసులు పంపించాడు, మేము ఏడ తెచ్చి కట్టామయ్యా.
పంపించిండు అయ్యా. అవునయ్యా, మేము తిని తినక తెచ్చుకొని కట్టుకున్నాం అయ్యా. ఇక ఇరవై లక్షలు మేము ఏడ తెచ్చాము అయ్యా. నోటీసులు పంపించారు, కడతారా లేదా అని నోటీసులు పంపించారు. మీరు రాకపోతే ఊకోం, కట్టకపోతే ఊకోమని ఇట్ట మమ్మల్ని బాధ పెట్టిండు అయ్యా. మేము ఇట్ట చెప్పుకుంటున్నాం అయ్యా మా బాధలు మీకు.
ఓకే.
అమ్మా?
లాయర్ గారికి యాభై ఐదు వేలు ఇచ్చినాం అయ్యా.
యాభై ఐదు వేలు ఇచ్చారు. ఈ యాభై ఐదు వేలు ఇచ్చి నాలుగేళ్ళు అవుతుంది.
అవుతుంది.
ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మిమ్మల్ని జడ్జి గారు పిలవలేదు.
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 పిలవలేదు. ప్లస్ అసలు ఏమవుతుందో అని మీరు అయోమయంలో పడి ఈ విషయాన్ని మీరు లాయర్ గారిని అడగటానికి వెళ్ళినప్పుడు మీ మీద లాయర్ గారు దౌర్జన్యం చేసిండు,
దాడి చేశారు,
చేసిండు
అంతేనా?
దౌర్జన్యం చేశారు. అంతే అయ్యా.
అంతే అయ్యా.
ఓకే.